ఆర్బీకే ఛానల్ని చూస్తున్న రైతు సోదరులందరికీ నా నమస్కారాలండి. నా పేరు డాక్టర్ ఏ స్నేహలత రాణి. నేను ఉద్యాన పరిశోధనా స్థానం కొవ్వూరులో తెగుళ్ళ విభాగానికి సంబంధించి శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. మనం ఇప్పుడు అరటిని ఆశిస్తున్న పనామా తెగులు, అందులో ఏమేమి రకాలు ఉన్నాయి, వాటి యొక్క నివారణ చర్యలు, తర్వాత దుంపకుళ్ళు తెగులు దాని యొక్క లక్షణాలు, ఈ రెండింటిని ఎలా మనం డిఫరెన్షియేట్ చేసుకోవాలన్న దాని గురించి చర్చించుకుందాం. ముందుగా అరటిలో పనామా తెగులు లక్షణాలను కనుక మనం గమనించుకున్నట్లయితే బాహ్యంగా అంటే కంటికి కనిపించేలా నాలుగు రకాల లక్షణాలు ఉంటాయండి. అంతేకాకుండా కనిపించకుండా కింద దుంపలో అంతర్గతంగా కొన్ని లక్షణాలు ఉంటాయి. ఈ లక్షణాలను బట్టి మనం పనామా తెగులుగా గమనించుకోవాలి. ముందుగా మనకి కనిపించే లక్షణాలు కనుక చూసుకున్నట్టయితే అరటి మొక్కలో కింద వరుస ఆకులు అనేవి పండుబారి ఏలాడుతూ కనిపిస్తూ ఉంటాయి. రెండో లక్షణం వచ్చి కాండంపై నిలువుగా పగుళ్ళు అనేది ఏర్పడతాయి. అంతేకాకుండా ఆకు తొడిమె వద్ద విరిగి కాండం చుట్టూ ఏలాడుతూ ఉంటాయి. దీంతో పాటు చివరగా ఆకులు అనేవి చిన్నగా అయిపోవడం, దగ్గరగా అవ్వడం, ఆకు వెడల్పు అనేది తగ్గిపోవటం, తర్వాత మొక్క చనిపోవడం అనేది గమనించవచ్చు. ఈ నాలుగు రకాల లక్షణాలు కనుక గమనించుకున్నట్లయితే మనం అది పనామా తెగులుగా గుర్తించుకోవాలి. ఈ తెగులు ఒకవేళ ఇంకా మనకి తెలియలేదు అంటే కనుక కింద దుంపని తొవ్వి తీసి అడ్డంగా చెక్కినప్పుడు దుంప లోపలి భాగంలో మనకి ఒక రింగులాగా నల్లటి వలయం కనిపిస్తూ ఉంటుంది. ఈ నల్లటి వలయంని చూసినట్టయితే కనుక అది మనం పనామా తెగులుగా గమనించుకోవాలి. అయితే ఈ పనామా తెగుల్ని ఫిజేరియం అనే ఒక శిలీంధ్రం కలుగజేస్తూ ఉంటుంది. ఈ శిలీంధ్రంలో నాలుగు రకాల రేసులు ఉన్నాయండి. అంటే ఇప్పటిదాకా మన దగ్గర ఎప్పటి కాలంలోనో పండించే అమృతపాణి రకాన్ని ఇప్పుడు మనం పండించుకోలేకపోతా ఉన్నాము. దానికి కారణం ఈ పనామా తెగులు. పనామా తెగుల్లోని రేస్ వన్ అనే శిలీంధ్రం వల్ల మనం అమృతపాణి రకాన్ని గ్రో చేసుకోలేకపోతా ఉన్నాము. అయితే ఈ రేస్ వన్తో పాటు రేస్ టూ అనేది కూర అరటి రకాలను ఆశిస్తూ ఉంటుంది. రేస్ త్రీ అనేది హెలికోనియం పుష్పాలని, అంతేవిధంగా అరటిలోని ఒక జాతికి చెందిన అరటి రకాన్ని ఆశిస్తుంది. దీనితో పాటు రేస్ ఫోర్ అనేది క్యావెండిష్ రకానికి చెందిన గ్రాండ్ నైన్ రకాన్ని ఆశిస్తూ ఉంటుంది. ఇప్పటి వరకు మన రాష్ట్రంలో race one and race two ఈ రెండు జాతుల్ని గమనించామండి. అయితే ఈ మధ్య కాలంలో రెండు వేల పదహారు నుంచి ఉత్తరప్రదేశ్, బీహార్ ఆ ప్రాంతాల్లో రేస్ ఫోర్ జాతిని కూడా గమనించడం జరిగింది. ఇది రేస్ వన్ కలుగజేసే అమృతపాణి రకాన్ని కూర అరటి రకాలతో పాటు గ్రాండ్ నైన్ రకాలను కూడా ఆశిస్తుంది. కాబట్టి దేశంలో ఈ గ్రాండ్ నైన్ రకాన్ని ఎక్కువగా పండిస్తూ ఉంటారు. కాబట్టి ఒకసారి ఈ రేస్ ఫోర్ మన దగ్గరికి వచ్చినట్టయితే కనుక మన దగ్గర ఉన్న గ్రాండ్ నైన్ రకం కూడా ఈ అమృతపాణి రకంలాగా ఎక్కువగా చనిపోవటం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ రైతులు గమనించుకోవాల్సింది ఏంటంటే ఇప్పటి వరకు మన రాష్ట్రంలో ఈ రేస్ ఫోర్ అనేది లేదు. కానీ ఉత్తరప్రదేశ్, బీహార్ తర్వాత మధ్యప్రదేశ్, గుజరాత్ ఈ రాష్ట్రాల్లో కొంచెం కనుగొనబడింది కాబట్టి అక్కడి నుంచి ఏమన్నా పిలకలు తెచ్చుకోవటం కానీ, లేదు ఏ విధమైన మట్టి పదార్థాలను తెచ్చుకోవటం వల్ల కానీ ఈ రేస్ ఫోర్ మన రాష్ట్రంలోకి వచ్చే ఆస్కారం ఉంది. కాబట్టి రైతులు దీనిని గమనించుకుని కొంచెం ముందు జాగ్రత్త చర్యలు చేపట్టడం అనేది మంచి పద్ధతి. అయితే ఈ పనామా తెగులుకి అంతగా సస్యరక్షణ పద్ధతులు అనేవి లేవండి. మనం చేసుకోవాల్సింది ఏంటంటే తెగులు ఆశించని ఆరోగ్యకరమైన మొక్కల్ని మాత్రమే మనం తెచ్చుకోవాలి. టిష్యూ కల్చర్ మొక్కలైతే ఇంకా మంచిది. తర్వాత తెగులు తట్టుకునే రకాలైన గ్రాండ్ నైన్, కర్పూర చక్కెరకేళి, తెల్ల చక్కెరకేళి లేదా కూరార్టి రకాల్ని పెంచుకోవచ్చు. అమృతపాణి రకాలు కావాలనుకుంటే కనుక బెంగాల్ అమృతపాణి అనేది కొంతవరకు బాగానే తట్టుకుంటుంది. కాబట్టి అమృతపాణి రకాలను పెంచుకోవాలనుకుంటే కనుక మాటమన్న వెరైటీని మనం సాగు చేసుకోవచ్చు. అయితే పనామా తెగులు లాంటిదే దుంపకుళ్ళు తెగులు, ఇది ఒక బ్యాక్టీరియా వల్ల వస్తుంది. దీని లక్షణాలు కూడా మనకి పనామా తెగులు లక్షణాలలాగా కనిపిస్తూ ఉంటాయి. కింద వరుస ఆకులు పండుబారటం, తర్వాత కాండం మీద పగుళ్ళు ఏర్పడటం, చెట్టు అనేది పడిపోవటం జరుగుతుంది. అయితే పనామా తెగులుకి ఈ దుంపకుళ్ళు తెగులుకి తేడా ఏంటంటే దుంపకుళ్ళు తెగుల్లో మనకి కుళ్ళు అనేది కనిపిస్తూ ఉంటుంది. మొక్క తోస్తే ఈజీగా పడిపోవటం అనేది జరుగుతూ ఉంటుంది. కాండము మరియు వేరు కలిసే భాగంలో మనకి కుళ్ళు అనేది ఏర్పడి చెడు వాసన వస్తూ ఉంటుంది. అదే పనామా తెగుల్లో అయితే కనుక ఇన్ని లక్షణాలు గమనించినప్పటికీ ఎక్కడా కూడా మెత్త మెత్తగా కుళ్ళిపోవటం అనేది మనం గమనించము. ఈ రెండు లక్షణాలను బట్టి మనం దుంపకుళ్ళు పనామా తెగులు మధ్యలో ఉన్న తేడాని గుర్తించుకోవాలి. దుంపకుళ్ళు తెగులుకి తెల్ల చక్కెరకేళి రకం అస్సలు తట్టుకోలేదు. తెల్ల చక్కెరకేళితో పాటు కొంచెం గ్రాండ్ నైన్ కూరరటి రకాలను కూడా దుంపకుళ్ళు తెగులు ఆశిస్తూ ఉంటుంది. ఈ దుంపకుళ్ళు తెగులు నేలలో ఉండి అక్కడి నుంచి వేళ్లను ఆశించి మొక్కను ఆశిస్తూ ఉంది. కాబట్టి ఇప్పటి వరకు మన ప్రాంతంలో ఆ బ్యాక్టీరియా లేదు అని అనుకుంటే మొక్కల్ని తెచ్చుకునేటప్పుడు తప్పనిసరిగా ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవాలి. ఎక్కడి నుంచి అయితే మీరు పిలకలు తెచ్చుకుంటున్నారో ఆ ప్రాంతంలో దుంపకుళ్ళు తెగులు లేదు అని నిర్ధారించుకున్న తర్వాత మాత్రమే ఈ పిలకల్ని తెచ్చుకోవాలి. ఆ తర్వాత టిష్యూ కల్చర్ మొక్కల్ని ఎంచుకుంటే కనుక అది చాలా మంచి పద్ధతి. దాంతోపాటు ఒకవేళ మన పొలంలో కనుక ఈ బ్యాక్టీరియా దుంపకుళ్ళు తెగులు ఉంది అనుకుంటే కనుక దానికి డ్రిప్ ఇరిగేషన్ పద్ధతి అనేది చాలా మంచి పద్ధతి. తోట అంతా నీరు పారించే పద్ధతిని పాటించకూడదు. అలా పాటించినట్టయితే ఒక మొక్క నుంచి పక్క మొక్కకి లేదా పొలం అంతా కూడా తెగులు కలిగించే బ్యాక్టీరియా మొత్తం అన్ని మొక్కలకి వ్యాపిస్తూ ఉంటుంది. తర్వాత మన మొక్కలకి తెగులుని గమనించినట్లయితే కనుక ఆ తెగులు కనిపించిన మొక్కని వేరే మొక్కల నుంచి వేరు చేసుకోవాలి. వీటితో పాటు బ్లీచింగ్ పౌడర్ ఇరవై ఐదు గ్రాములు ఒక లీటర్ నీటికి కలిపి మొక్కలో ఆ భాగం అంతా తడిచేలాగా పోసుకోవాలి. అంతేకాకుండా సూడోమోనాస్ ఫ్లోరసెన్స్ని కూడా మనం ఎప్పటికప్పుడు పొలంలో అప్లై చేసుకున్నట్టయితే కనుక ఈ తెగుల్ని మనం సమర్థవంతంగా నివారించుకోవచ్చు. ఈ విధంగా పనామా తెగులు వాటి లక్షణాలు, దుంపకుళ్ళు తెగులు వాటి లక్షణాలను గమనించుకుంటా వాటికి రికమెండ్ చేసిన శిలీంద్రనాశుల్ని అప్లై చేసుకున్నట్టయితే కనుక ఈ రెండు తెగుల్ని మనం సమర్థవంతంగా నివారించుకోవచ్చు. నాకు ఈ అవకాశం ఇచ్చిన ఆర్బీకే ఛానల్కి ధన్యవాదాలు.